నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా భారతదేశం అయిన నా భారతదేశం సోదరి సోదరులకి, ఆంధ్ర తెలంగాణ సోదరి సోదరులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. కృష్ణా జిల్లా గూడూరు మండలం గంటలపాలెం పెరిక పొరిగిరి క్షత్రియ పెరిక సీతారామ స్వామి ఆలయ సభ్యులందరికీ, కమిటీ సభ్యులందరికీ, యూత్కి శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా కృష్ణా జిల్లా గూడూరు మండలం పెరిక గ్రామం గంటలపాలెం గ్రామం సీతారామస్వామి దేవాలయం కమిటీ వారు నా శ్రీరామనవమికి నన్ను ముఖ్య అతిథిగా పిలవటం జరిగింది. వారు శ్రీ సీతారామ కళ్యాణం కో గురించి ఒక పది నిమిషాలు మాట్లాడ మాట్లాడవలసిందిగా కోరి ఉన్నారు. మరి ఆ కళ్యాణంలో నేను పది నిమిషాలు మాట్లాడాను. అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను. మరి ఆ వీడియో ఆ భక్తుల కోలాహలం వలన కొంత డిస్టర్బ్ అయింది. ఆ వీడియోని డిలీట్ చేసి మరలా నేను ఇండివిజువల్గా వీడియో చేస్తున్నాను. ఈ వీడియో వలన ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం పెడన మండలం గంటలమ్మపాలెం గ్రామం, అలాగే హుసేనుపాలెం గ్రామం, చిట్టిపాలెం గ్రామం, బర్పత్పాలెం గ్రామం, అత్తమూరు గ్రామం పెరిక సోదరి సోదరులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మచిలీపట్నం రాజా గోల్డ్ సెంటర్ పెరిక వీధి రామమందిరం గ్రామ ప్రజలకు, రామ పెరిక వీధి ప్రజలకు, గ్రామ కమిటీ సభ్యులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి కృష్ణా జిల్లా గూడూరు మండలం గంట్లపాలెం పెరిక సీతారామ స్వామి దేవాలయం వారు శ్రీరామనవమికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. వారు శ్రీరామనవమిని ఉద్దేశించి మాట్లాడమన్నారు. నేను కొద్దిగా భక్తుల కోలాహలం వలన ఆ వీడియో డిలీట్ అయింది, డిలీట్ చేశాను. ఇప్పుడు నేను మరలా ఇండివిజువల్గా వీడియో చేస్తున్నాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. సీతారామ కళ్యాణం వివాహ ప్రాధాన్యత అనేది మనం వర్ణించలేం. అది ఎంతో ప్రాధాన్యతతో కూడినది. సీతారాముల వారి తలంబరాలు కానీ అక్షంతలు కానీ పెళ్లి కాని యువతి యువకులు నెత్తి మీద జల్లుకుంటే, ఆ కళ్యాణం చూసి ఆ తలంబ్రాలు నెత్తి మీద జల్లుకుంటే వారికి వివాహం త్వరగా అవుతుందని పెద్దలు అంటారు. అలాగే రామరసం, రామరసం అంటే బెల్లం, మంచి నీళ్ళలో బెల్లం వేసి ఆ బెల్లంలో మిరియాల పొడి వేస్తారు. ఆ మిరియాల పొడి వేయటం వలన దబ్ దగ్గు, జలుబు, మరి గో ఆ వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. షుగరు, బీపీ కొన్ని వ్యాధులు కూడా అది మంచి ఆరోగ్యదాయకంగా ఆయుర్వేద మెడిసిన్గా పనిచేస్తుంది రామరసం. రామరసం కూడా ఇంకో సందర్భంలో కూడా ఇస్తారు. కొత్తగా పెళ్ళి అవుతున్నప్పుడు వియ్యపుడు వియ్యపులు వియ్యపులు వియ్యపురాలు వియ్యపురాలు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎదురైనప్పుడు కోలాటం చేస్తారు. ఆ కోలాటంలో ముందుగా రామరసమే ఇస్తారు. ఈ రామరసానికి ఇంత ప్రాధాన్యత ఉంది. శ్రీరామచంద్రుడు ఏకవ్రత్ని ఏకపత్ని వ్రతుడు. రామమాట ఒకటే మాట, రామమాట ఒకటే బాణం, రామబాణం ఒకటే భార్య మహాసాధ్వి సీతాదేవి. అలాగే శ్రీరామ రామ రమేతి రమే రమే సహస్రనామ తతుల్యం రామనామ నమామి. శ్రీరామ రామ రామ రమేతి రమే రమే సహస్రనామ తతుల్యం రామనామ నమామి. అన్నలందరూ రామన్నలైతే, తమ్ముళ్ళందరూ లక్ష్మణులైతే, వదినలందరూ సీతమ్మలైతే, స్నేహితులందరూ శ్రీ శ్రేయోభిలాషులందరూ శ్రీ ఆంజనేయ స్వామిలైతే ఆ కుటుంబం కానీ ఆ సమాజం కానీ సిరి సంపదలతో తొలతూగుతుంది, ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆ కుటుంబం ఆదర్శ కుటుంబంగా సమాజంలో నిలుస్తుంది. తండ్రి మాట జవదాటని వాడు శ్రీరామచంద్రుడు. తండ్రి మాట ప్రకారం అరణ్యవాసం చేసిన తండ్రి మాటని జవదాటని, తండ్రి మాటని శిరసా వహించిన వ్యక్తి ఎవరైనా పురాణంలో ఉన్నారు అంటే అది శ్రీరామచంద్రుడే. పెద్దల్ని గౌరవించటం సభ్యత, సంస్కారం. పెద్దల్ని గౌరవించటంలో శ్రీరామచంద్రుడు అంత మించినోడు లేడు. అందుకనే మర్యాద రామన్న అంటారు. ఎందుకు వచ్చింది? రాములు వారిని బట్టే మర్యాద రామన్న ఈజ్వల్ శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు ఈజ్వల్ మర్యాద రామన్న. మరి ఈరోజు పెద్దలు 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 అనే మాటకి విలువ లేకుండా పోతుంది ఈ నేటి ఆధునిక యుగంలో, కంప్యూటర్ యుగంలో. పెద్ద బావ, పెద్దక్క, పెద్ద మేనత్త, పెద్ద మేనమామ, పెద్ద బాబాయి, మరి పెద్దనాన్న, మరి పెద్ద తాతయ్య, పెద్దమ్మమ్మ, మరి ఈ పెద్ద పెద్ద అనే కుటుంబంలో ఎవరైతే పిలిపించబడుతున్నారో కుటుంబ సభ్యులు, వాళ్ళని చీపురు పుల్ల కంటే దారుణంగా చూస్తున్నారు. నేటి కంప్యూటర్ యుగంలో ఆ పదానికి విలువే లేదు. నేను కొద్దిగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను. మరి గ్రామాల్లో సీతారామ కళ్యాణం జరిపిస్తున్నప్పుడు రాముణ్ణే మన వారసుడిగా, మన సంస్కృతికి వారసుడిగా మనం స్వీకరిస్తున్నప్పుడు మరి శ్రీరామచంద్రుడు మరి ఎంత గొప్పగా ఉన్నాడు. తండ్రి మాట కోసం వనవాసం వెళ్ళాడు.
కదా, వనవాసం వెళ్ళాడు. అదేవిధంగా లక్ష్మణుడు సైతం వద్దంటే లక్ష్మణుడు కూడా వస్తానంటే లక్ష్మణుడు కూడా అరణ్యవాసం తీసుకెళ్ళాడు. అన్న మాటని కట్టుబడ్డాడు లక్ష్మణుడు. మరి లక్ష్మణుడి భార్య బహుశా ఉర్మిళ అనుకుంటా, నాకు పేరు అంతగా అది ఉర్మిళ. భర్త అరణ్యవాసం పూర్తయ్యేదాకా కూడా ఆమె నిద్రా వ్యవస్థలో ఉంటుంది. మరి లక్ష్మణుడికి అంత గౌరవించింది. అలాగే భరతుడు అగ్రజుడైన నీకు పట్టాభిషేకం చేయవలసింది పోయి నాకు పట్టాభిషేకం ఏంటన్నయ్యా అని ఆయన రాముడు తండ్రి మాటను కాదనలేనంటే రాములు వారి పాదికలు చెప్పులు సింహాసనం మీద పెట్టి రాజ్య పరిపాలన చేసిన ఆదర్శమైన తమ్ముడు భరత శత్రుఘ్నుడు. ఇదండి మరి కుటుంబ వ్యవస్థ అంటే. అన్నలను గౌరవించడం, తమ్ముళ్ళు గౌరవించడం, వదినలు గౌరవించడం. మరి అది శ్రీరామచంద్రుడి యొక్క సంస్కృతిని ఆధారంగా తీసుకున్న భారతదేశ వ్యవస్థలో మరి పెద్ద పెద్ద అంటే పెద్ద బావ, పెద్దక్క, పెద్ద మేనత్త, మరి ఏవైతే పెద్ద పెద్ద తాతయ్య, పెద్దమ్మమ్మ అనే పదాలున్నాయో పెద్ద పెద్ద అవి ఈరోజు చీపురు పుల్ల కంటే దారుణంగా తీసేస్తున్నారు. పెద్దరికానికి గౌరవం లేదు. మరి మనం గ్రామాల్లో చక్కగా శ్రీరామనవమి కళ్యాణం చేస్తున్నాం. రాముడే మన భారత సంతకు వారసుడని మనం గర్వంగా చెప్తున్నాం. మరి రాముడి నుంచి మనం నేర్చు శ్రీరామచంద్రుడి నుంచి సీతాదేవి నుంచి మనం నేర్చుకున్నది ఏమిటి? శూన్యం. దయచేసి ఈ మాటలు అన్నప్పుడు ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. మానవ కళ్యాణం, మానవ కళ్యాణానికి ఎంత ప్రాధాన్యత ఉందండి. ఎవరైనా శుభలాకిస్తే మనం ఏమంటాం? మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము ఒకసారి ఆ సత్యావ్రతానికో దేనికో వస్తే మమ్మల్ని గౌరవించలేదు, మీ పెళ్ళికి మేము రాం అని ముఖం మీద చెప్తారు. అది చాలా తప్పండి. మన వివాహానికి వెళ్ళినప్పుడు వివాహ భోజనం సంపూర్తిగా భోంచేసి జీలకర్ర, బెల్లం, తలంబ్రాలు, మరి మంగళసూత్ర ధారణ అంతా అయ్యేంత వరకు ఆ తలంబ్రాలు పెళ్లి కూ పెళ్లి కూతురు పెళ్లి కూతురు మీద అక్షంతలు వేసేంత వరకు, తలంబ్రాల కార్యక్రమం అయ్యేంత వరకు, మంగళధారణ జరిగేంత వరకు ఆ వివాహం చూసి రావాలి. మన అర్జెంటుగా భోంచేస్తాం వెళ్ళిపోతాం, తప్పండి. వివాహం అంటే వివాహం చూస్తే మరి సృష్టి యావత్తును కూడా పంచభూతాలు అంటారు కదా, గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం, వాటినన్నింటినీ కూడా మనం పూజించినంత పుణ్యం ఆది దంపతులు. మరి వివా మానవ వివాహానికి ఇంత ప్రాధాన్యత ఉంటే దైవ కళ్యాణానికి ఇంకెంత ప్రాధాన్యత ఉండాలి. వివాహం అన్ని విషయాల్లోని ఘనమైందని అన్ని మత పెద్దలు చెప్తున్నారు. మరి కళ్యాణం అంటే ఏంటండి? ఎంత గొప్పది. మనిషి యొక్క ఆయుష్ కాలంలో, జీవితకాలంలో వివాహం అనేది మహోన్నతమైన ఘట్టం అని అన్ని మతాల ప్రవర్తనలు చెప్పుకుంటూ వచ్చారు. మరి వివాహాన్ని శ్రీరాములు వారి కళ్యాణం ఎవరైతే కళ్ళతో చూస్తారో, తిలకిస్తారో వారి జీవితం కొంతవరకు ధన్యమైనట్టే. ఆ భాగ్యం అందరికీ ఉండదు. ఆ అవకాశం వచ్చినప్పుడు ఆ కళ్యాణం మనం మనస్ఫూర్తిగా తిలకించటమే.
అది మానవ కళ్యాణం కంటే ఎక్కువ ప్రాధాన్యత దైవ కళ్యాణానికి ఉంటుంది. అలాగే ఏ గ్రామంలో అయితే, ఏ మండలంలో, ఏ జిల్లాలో, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో అయితే శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం జరిపిస్తే పాడి పంటలతో తొలతూగుతుంది. ఇంకా రాముడు యొక్క వ్యక్తిత్వం చెప్పాలి అంటే ఈరోజు భారత ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో కూడా సీతారామచంద్రుల వారి కళ్యాణం చేస్తున్నారు అంటే రాముడి యొక్క వ్యక్తిత్వం చాలా గొప్పది. ఆ కళ్యాణం యొక్క పరమార్థం అసలు వర్ణించలేము, చెప్పలేము. ఇక శబరి, శబరి అంటే వంద సంవత్సరాల పైన వృద్ధురాలు. శ్రీరాముడు అరణ్యవాసం చేసేటప్పుడు శబరిని మరి పర్ణశాల దగ్గరికి వచ్చినప్పుడు శబరి ఎంగిలి రేగుపళ్ళుని శ్రీరాముడు పెట్టడం జరుగుతుంది. శబరి ఎందుకు ఎందుకు రేగికాయలు సహజంగా మనం తినేటప్పుడు కొరికితే పుచ్చొస్తే పడేస్తాం, మంచి పళ్ళు అయితే తింటాం. మరి ఆ పళ్ళులో పుచ్చి అయ్యో మంచి అయ్యో ఆమెకు తెలవక తానే స్వయంగా కొరికి రాముల వారికి పెట్టడం జరిగింది. లక్ష్మణుడు అంటాడు, రామా అన్న, ఆ పండు ముదు ముదుసలి ఎంగిలి రేగుపళ్ళు తింటుంది, నువ్వు ఎలా తింటున్నావు అన్నయ్య, నీకు నీకు ఎలా తినబుద్ధి అవుతుంది అని రాముడిని ప్రశ్నించినప్పుడు శ్రీరామచంద్రుడు ఒకటే అంటాడు, భక్తి భావంతో ఇచ్చినప్పుడు నా భక్తురాలు ఇచ్చిన ప్రసాదం ఎంగిలి రేగుపళ్ళు కూడా నాకు దివ్యమైన ప్రసాదమే అని చాటిన మహనీయుడు. ఏ పురాణాల్లో కూడా లేదు ఎంగిలి పళ్ళు మరి స్వీకరించడం అనేది ఏ పురాణ పురుషుల్లో కూడా లేదు, ఒక్క శ్రీరామచంద్రుల్లోనే మనం చూస్తాం. అంత ఆదర్శవంతుడు. అదేవిధంగా ఎవరైనా కోతి చేష్టలు ఏదైనా ఎగిరి పనులు ఏదైనా అల్లరి చేస్తే మన పిల్లలు ఏమంటాం, కోతి చేష్టలు ఎత్తున్నారా వీరు వానరులు రా అంటాం. వానరులను సైతం తన అనంగ సోదరులుగా అక్కను చేర్చుకున్న వ్యక్తి శ్రీరామచంద్రుడు. వాల్మీకి అచ్చా సారీ వాలి, సుగ్రీవుడు, జాంబవంతుడు, మరి శ్రీరామ శ్రీ ఆంజనేయ స్వామి ఈ వానరులను సైతం తమ సోదరుల కంటే ఎక్కువగా భావించి అంగన హృదయాన్ని చేర్చుకున్న మహనీయుడు శ్రీరామచంద్రుడు. ప్రకృతి పురుషుడు, ప్రకృతిని ప్రేమించాడు. వృక్షో రక్షతి రక్షత, వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మన ఆయుష్కాలం పెంచుతుందని శ్రీరామచంద్రుడు వృక్షాలను సైతం ఆయన పూజించడం జరిగింది, ఆయన ప్రేమించడం జరిగింది. అలాగే వన్యప్రాణులు కూడా ఆయన ప్రేమించాడు. వానరులను తన సహోదరులుగా భావించిన మహోన్నతమైన వ్యక్తి శ్రీరామచంద్రుడు. అదేవిధంగా బ్రిటిష్ లండన్ పార్లమెంటులో మరి బ్రిటిష్ వారు సైతం శ్రీరామచంద్రుడు లాంటి రాముడు ఇక ముందు పుట్టబోడు, ఇక ముందు రాడు అని బ్రిటిష్ లండన్ లండన్ పార్లమెంట్లో బ్రిటిష్ వారు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం బ్రిటిష్ వారు కూడా రాముణ్ణి ప్రశంసించడం జరిగింది. భారతదేశ కుటుంబ వ్యవస్థకు ప్రతిరూపం సీతారాముల వారి కళ్యాణం.
ఈరోజు భారతదేశం అచేచల హిమాచలం అంత ఎత్తు కీర్తించబడుతుందంటే, ప్రపంచ దేశాల్లో కీర్తించబడుతుందంటే దానికి కారణం ఏంటంటే బలిష్టమైన పటిష్టమైన వివాహ వ్యవస్థ ఉండటమే. ఆ వివాహ వ్యవస్థకు ప్రతిరూపమే ఈరోజు శ్రీరామనవమి రోజున గ్రామ గ్రామాన సీతారాముల వారి కళ్యాణం జరిపించటం. నేటి ఆధునిక ప్రభుత్వాలు సైతం గ్రామరాజ్యం, గ్రామ స్వరాజ్యం అంటూ శ్రీరాముడు యొక్క పరిపాలనా విధానాన్ని ఎజెండాగా మార్చుకుంటున్నాయి. అలాగే ఇందాకే చెప్పిన బ్రిటిష్ లండన్ పార్లమెంట్లో సైతం ఆయన మంచి పరిపాలనా అడ్మినిస్ట్రేటర్ అని కీర్తించడం జరిగింది. అందరి బంధువయ్య, ఆదుకునే ప్రభువయ్య, కోదండ రామయ్య, భద్రాద్రి రామయ్య అని పాటలు కూడా పాడతారు. ఈ ఈ సందర్భంగా ఒక విషయం నేను గుర్తు చేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను intermediate public examination final exams రాస్తున్నాను. అరవై సంవత్సరాలకు ఒకసారి రాముల వారికి పట్టాభిషేకం చేస్తారు. తొంభై రెండులో నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పబ్లిక్ ఎగ్జామ్స్ రాస్తున్నట్టు రాస్తున్నప్పుడు పట్టాభిషేకం వచ్చింది. భద్రాద్రి సీతారాముల స కల్ రాముల వారి పట్టాభిషేక మహోత్సవం. ఆ మహోత్సవం అప్పుడు నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నా, ఫైనల్ ఎగ్జామ్స్. నేను చూడలేకపోయాను అరవై సంవత్సరాలకు ఒకసారి. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే స్వర్గీయ నందమూరి తారక రామ గారు. ఆయన భార్యా వియోగం ఉండటం వలన తలంబరాలు ఇవ్వటానికి కానీ పీటల మీద కూర్చోవటానికి కానీ ఆయనకు అర్హత అర్హత లేకపోయింది. చాలా విచారకరం, చాలా బాధాకరం. అప్పుడు ఆ పట్టాభిషేకానికి కూనవరం భద్రాచలం రామాలయం టెంపుల్ నుంచి కూనవరం పది కిలోమీటర్ల వరకు రోడ్లన్నీ black, Charla road black, Kunavaram road black, Manuguru Kothagudem road black, ఇటు విస్సన్నపేట ఇటు అశ్వారావుపేట వెళ్ళే రోడ్లు బ్లాక్. అంత మహావైభవంగా జరిగింది. మరలా అరవై సంవత్సరాలు తొంభై రెండులో అరవై సంవత్సరాలు శ్రీరాములు వారి పట్టాభిషేకం జరిగింది భద్రాచలంలో. మరలా అరవై సంవత్సరాలు జరుగుతుంది. మరలా పట్టాభిషేకం నాటికి నేను ఉండొచ్చు, ఉండకపోవచ్చు సంవత్సరాలు లెక్కిస్తే. ఇప్పటికి నా వయసు ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవైకి యాభై ఏడు సంవత్సరాలు వస్తాయి. పట్టాభిషేకం నాటికి నేను ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇంటర్మీడియట్ ఫైనల్ ఎగ్జామ్స్ వలన భద్రాద్రి సీతారాముల స్వామి పట్టాభిషేకం అరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. దాన్ని చూసే భాగ్యాన్ని నేను కోల్పోయాను. ఎందుకు చెప్తున్నానంటే నేను పుట్టింది పెరిగింది భద్రాచలం గోదావరి. ఆ భద్రాద్రి గోదావరిలో స్నానం చేసేవాళ్ళం. ఆ ముక్కోటి ఏకాదశి భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి రంగరంగ వైభవంగా చేస్తారు. ఉత్తర ద్వార గృహాన్ని తెరుస్తారు. అలాగే శ్రీరామనవమికి మేము సైకిల్ మీద కూడా వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు. మా చెర్లకి యాభై మూడు కిలోమీటర్, భద్రాద్రి కొత్తగూడెం చెర్ల మండలం చెర్ల గ్రామం, అక్కడి నుంచి భద్రాచలం యాభై మూడు కిలోమీటర్లు. మేము మేము ఆరో తరగతి నుంచి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇంటర్ లేదనుకోండి, పదో తరగతి వరకు కూడా మేము సైకిల్ మీద శ్రీరామనవమి కళ్యాణానికి వెళ్ళేవాళ్ళం. అదంతా సరదాగా ఉండేది. ఆ తలంబ్రాలు, కళ్యాణం, ఆ భద్రాద్రి గోదావరిలో స్నానం చేయటం అసలు ఎంతో రమ్యతగా ఉండేది మా చిన్నప్పుడు. పదవ తరగతి వరకు కూడా సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం. ఇక ఇంటర్మీడియట్లో లేదనుకోండి. మరి అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య అని మేము పాడుకునే వాళ్ళం, చక్కగా ఉండేవాళ్ళం. మరి ఆదర్శ పురుషుడు, యుగ పురుషుడు మరి శ్రీరామచంద్రుడు. ఆయన పరిపాలనా కాలంలో మూడు కాలాలు చక్కగా ఉండే. వర్షాకాలంలో వర్షాలు పడే, మరి పంటలు కూడా చక్కగా పండాయి. అలాగే కుటుంబ వ్యవస్థకి ప్రతిరూపమే సీత శ్రీరామచంద్రుడు. వివాహ వ్యవస్థకి, భారతీయ పెళ్ళిళ్ళకి ప్రతిరూపమే. మరి ఏదన్నా పెళ్లి జరుగుతుంది అనుకోండి, ఆ పెళ్లిలో వేసే పాట ఏంటి? సీతారాముల కళ్యాణం చూదుమురారండి, సీతారాముల కళ్యాణం చూదుమురారండి అనే పాటతోనే మాంగళ్యధారణ చేస్తారు చివరిలో తలంబ్రాలు వేస్తూ ఆ పాట. అంటే పెళ్ళిళ్ళకి ప్రతిరూపం సీతారామ కళ్యాణం. సీతారామ కళ్యాణం is equal పెళ్ళిళ్ళు. అయితే పెళ్ళిళ్ళు శుభలేఖలు కూడా సీతారాముల వారికి పూలదండేస్తున్నట్టు బొమ్మలు ప్రింట్ ఇస్తారు. అంటే పెళ్ళిళ్ళకి అంత ప్రాధాన్యత ఉంది. అలాగే ఆ గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యంలో శాంతి పద్ధతులు ఉండేవి. ఈర్ష, ద్వేషం, పగ, కార్పణ్యం రామరాజ్యంలో లేదు. అంత సస్యశ్యామలంగా ఉండేది. ప్రజా పరిపాలనే రామ పరిపాలన, రామ పరిపాలనే ప్రజా పరిపాలన. ఇప్పుడు దాన్ని మనం ప్రజాస్వామ్యం అంటున్నాం. వసుదైక కుటుంబ వ్యవస్థని స్థాపించిన వాడే సీతా సీతారాముల వారు. అలాగే రామాలయాల్లో చాలామంది రామాలయాల్లో పెళ్ళిళ్ళు జరిగితే ఈ వ్యాధి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఆ భార్యాభర్తలు ఇద్దరు ఈ కు కుడి చేయి ఎడం చేయి ఎంత రెండు చేతులు కలిపితే ఎంత బలంగా ఉందో, ఓ ఫెవిక్విక్ అంటుకుంటే ఎంత బలంగా అంటుకుపోతుందో, ఆ విధంగా భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది రామాలయంలో వివాహం జరిగితే అని అంటారు. మరి అందరికీ రామాలయంలో వివాహం జరిగే అవకాశం ఉండదు కదా. అలాంటప్పుడు కొన్ని పెళ్ళిళ్ళు ఏం చేస్తారంటే పట్టాభిషేకం ఉన్న రాముల వారి ఫోటో పెడతారు. పట్టాభిషేకం ఫోటో అంటే ఏంటి? సింహాసనంపై సీతారాములు వారు కూర్చుంటారు, ఓ పక్కన లక్ష్మణుడు ఉంటాడు, ఆ భరత శత్రుఘ్నులు ఉంటారు, కిందేమో ఆంజనేయ స్వామి నమస్కరిస్తూ రాములు వారి పాదాల దగ్గర ఉంటారు. ఆ పటం పెట్టి వివాహాలు కూడా చేస్తారు. ఇంతకీ నేను చెప్పేది వచ్చేది ఏంటంటే మనసా వాచ కర్మ, పెళ్ళిళ్ళకి సీతారాముల వారి కళ్యాణంకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సీతారాముల వారి కళ్యాణం చూతుమురారండి అని పాటతో పాటతోనే తలంబ్రాలు వివాహం ముగించడం జరుగుతుంది. అంటే రాములు వారి కళ్యాణం అంత ప్రాధాన్యత ఉంది.
రాముల వారి కళ్యాణానికి అంత ప్రాధాన్యత లేకపోతే ఈరోజు రాముల వారి దేవాలయం లేని గ్రామం లేదు, గ్రామం లేని రామాలయం లేదు. మరి ఎందుకండి ఆయన అంత గొప్ప, అంత ప్రతి గ్రామంలోనూ రామాలయం ఉండటం, మరి శ్రీరామనవమి మరి రంగరంగ వైభవంగా చేయటం, వీటన్నిటికీ సాదృశ్యం ఏంటి? భార్యాభర్తల అనుబంధం, వివాహం, పెళ్ళి. నిజంగా సీతారాముల వారి కళ్యాణం మనం ఎవరి మనోభావాలు మనం దెబ్బతీయొద్దు. ఒక్కసారి మనం ఆ కళ్యాణం మనం తిలకిస్తే ఒళ్ళు పులకరిస్తుంది. ఆ జీలకర్ర బెల్లం పెట్టడం కానీ, తలబరాలు వేయటం కానీ, ఆ మంగళ వాయిద్యాలు వాయించడం కానీ, ఆ మాంగళ్య తాంబూలం తీసుకోవటం కానీ, ఆ పానకం రామరసం ఇవ్వటంలో కానీ, ఆ పచ్చని పందిరిలో ఆ వివాహాన్ని చక్కగా చేయటం కానీ, ఆ తంతంత మంగళ వాయిద్యాలు వాయించడం కానీ చూస్తే కన్నుల పండుగగా ఉంటుంది. మేము ఎన్నోసార్లు భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణాన్ని స్వయంగా దగ్గరుండి చూసాం. విఐపి పాసులు మాకు ఉండేవి కాదు. ఏదో విధంగా చిన్నప్పుడు కదా, ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఆ విఐపి కూర్చున్న చోట మేము ఆ గ్యారీలోకి దూరి వెళ్ళిపోయేవాళ్ళం, దగ్గరుండి చూసేవాళ్ళం. అసలు మా చిన్ననాటి భద్రాద్రి సీతారాముల వారి కళ్యాణం గుర్తుకొస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. మరి అదేవిధంగా మరి కృష్ణా జిల్లా గూడూరు గంటలపాలెం పెరిక కుల పొరగిరి క్షత్రియ సీతారామ స్వామి దేవాలయం కమిటీ సభ్యులందరూ నన్ను ఆహ్వానించారు. నేను వీడియో ఇంతకంటే బాగా చెప్పాను, కానీ భక్తుల కోలాహలం వల్ల అది కొద్దిగా డిస్టర్బ్ అయింది, డిలీట్ చేసి ఇప్పుడు మరలా నేను వీడియో చేయటం జరుగుతుంది. అదేవిధంగా గంట్లపాలెం, అలాగే చిట్టిపాలెం, హుస్సేన్పాలెం, బర్పత్పాలెం, మరి అత్తమూరు మా పెరిక సోదరులు పొరగిరి క్షత్రియ పెరిక కులస్తులు ఉన్న రామాలయంలో అన్నింటిలో కూడా శ్రీరామనవమి రోజున రంగరంగ వైభవంగా సీతారాములు వారు కళ్యాణం చేశారు. అదే జిల్లా హెడ్ క్వార్టర్ మచిలీపట్నంలో కూడా రాజా గోల్డ్ సెంటర్ రుస్తుంబాద్ పెరిక వీధి రామ మందిరంలో కూడా శ్రీరామనవమి కళ్యాణోత్సవం చేసి అన్నదాన కార్యక్రమం చేశారు. ఏమోనండి, మా పెరికి మా పొరగిరి క్షత్రియులందరూ కూడా మా కుల మా కులదైవం శ్రీరామచంద్రుడు అంటారు, మా కులవేల్పు అంటారు. ఏ వివాహం జరిగినా శ్రీరామచంద్రుడు వారి ఫోటో లేనిదే వివాహం చేయరు. మా పెరిక గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో గంటపాలెం, మరొకసారి గంటపాలెం, చిట్టిపాలెం, హుసేన్పాలెం, బర్పత్పాలెం, అత్తమూరు, మరి అలాగే మచిలీపట్నం, రుస్తుంబాద్, పెరిక వాడకట్టు రామ మందిరం, ఆ రామరామ మందిరాలు అన్నింటిలోనూ శ్రీరాములు వారి కళ్యాణం రంగరంగ వైభవంగా చేస్తారు.
మా మాది సూర్యవంశం అంటారు. పొరికిరి క్షత్రియ అంటే మా కులం సూర్యవంశం అంటారు. మా కుల వేల్పు సీతారామచంద్రస్వామి అంటారు. మరి ఇంకో విషయం కూడా మీకు చెప్తున్నాను. అల్లూరి సీతారామరాజు అందరికీ తెలుసు కదా. మేము బిఏ ఫైనల్ ఇయర్లో నేను చదివాను హిస్టరీలో. అల్లూరి సీతారామరాజు భార్య సతీమణి పెరికశ్రీ సీత. ఆ సీత మా కులస్తురాలు, మా ఆడపడుచు. నేను గర్వంగా చెప్తున్నాను. నాకు ప్రూఫ్ ఏంటి? బిఏ హిస్టరీ ఫైనల్ హిస్టరీలో శ్రీరా అల్లూరి సీతారామరాజు చరిత్ర చదువుతున్నప్పుడు పెరిక కుల స్త్రీని అల్లూరి సీతారామరాజు ప్రేమించటం, అది వివాహం దాకా రాకపోవటం, ఆమె ప్రాణత్యాగం చేయటం, ఇవన్నీ కూడా బిఏ ఫైనల్ ఇయర్ హిస్టరీ బుక్లో రాసున్నాయి. దాన్ని ఆధారం చేసుకుని చెప్తున్నాను. ఆయన పేరు రామరాజే, సీతారామరాజు కాదు. ఎప్పుడైతే మా కులస్తురాల్ని, మా పెరిక స్త్రీని ప్రేమించాడో ఆ సీత వియోగం చెందటంతోనే అల్లూరి సీతారామరాజు సీత సీతారామ సీతారామ అల్లూరి సీతారామరాజుగా తన పేరు మార్చుకోవడం జరిగింది. నేను ఫైనల్గా ఇంకో విషయం కూడా చెప్తున్నాను. మరి ఇప్పుడు నేను ఎవరి మనోభావాలను దెబ్బతిన్నా నన్ను క్షమించండి. నేను శ్రీరామనవమి కళ్యాణం మెయిన్గా ప్రధాన ఎజెండాగా నేను మాట్లాడిన అంశాలన్నీ కూడా సీతారాములు వారి కళ్యాణం గురించే మాట్లాడాను. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఆదర్శ పురుషులను ఎందుకన్నాను అంటే, ఎవరైనా భార్య వియోగం చెందితే ప్రేమించిన స్త్రీ స్వర్గస్థురాలైనా తన పేరు చివర అల్లూరి సీత అల్లూరి సీతారామరాజు అని పెట్టుకున్న వ్యక్తి అల్లూరి సీతారామరాజును చూశాను. మా పెరిక కుల స్త్రీ సీతాదేవిని ప్రేమించటం, అది వివాహం దాకా రాకపోవటం, ఆయన స్వతంత్ర సమరయోధుడిగా మరి దేశానికి సేవలు చేయని నిమిత్తం పెళ్లి చేసుకోవటం భావ్య పడదని అనుకోవటం, మరి సీతను ప్రేమించడం వల్ల మా కులస్తురాలని ఆయన అల్లూరి సీతారామరాజుగా ఆయన పేరు మార్చుకోవడం. అలాగే భార్య వియోగం చెందిన ప్రజారంజకంగా ప్రజలకి పాదాల్లో ఏ ముళ్ళు గుచ్చుకోకుండా అంత గొప్పగా పరిపాలించిన వ్యక్తి ఎవరైనా చరిత్రలో ఉన్నారంటే మరి సీత శ్రీరామచంద్రుడు మాత్రమే. ఎందుకంటే ఎవరైనా సరే తన అర్ధాంగి మన ఆధునిక యుగంలో, కంప్యూటర్ యుగంలో మన భార్య కానీ స్వర్గస్థురాలైతే ఆ వ్యక్తి యొక్క వెన్నెముక ఇరిగిపోద్ది. ఆయన బతుకుంటాడే కానీ మానసికంగా ఎప్పుడో చచ్చిపోతాడు. భార్య వియోగం చెంది కూడా తన మనసులో ఎంతో బాధుండి కూడా తన బాధను ప్రజలకు తెలియకుండా ప్రజల్ని ప్రజారంజకంగా పరిపాలన చేసిన వ్యక్తి ఈ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారు అంటే అది సీ అది సీత శ్రీరామచంద్రులు వారు మాత్రమే. అందుకనే అన్నాడు, పిచ్చోడు కాదు బ్రిటిషు. లండన్ పార్లమెంటులో గుడ్ అడ్మినిస్ట్రేటర్, మంచి పరిపాలనా దక్షత గల నాయకుడు ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నాడు అంటే అది శ్రీరామచంద్రుడే అని వాళ్ళు అధ్యయనం చేసి చెప్పారు. రవి అస్తమించిన బ్రిటిష్ లండన్ పార్లమెంటులో శ్రీరామచంద్రుడు వారి యొక్క ప్రస్తావన వచ్చింది. అక్కడ భార్య స్వర్గస్థురాలైతే ఆ మనిషి బతుకున్నా చచ్చినోడితో సమానమే. మరి అందులోనూ ఇది రాజరిక వ్యవస్థ, ఎవడు విమర్శిస్తాడో తెలవదు, ఎవడు ఏమంటాడో తెలవదు. అటువంటి క్లిష్టమైన పరిస్థితిలో భార్య వియోగం చెంది కూడా తన బాధను మనసులో సమాధి చేసుకొని శ్రీరామచంద్రుడు ప్రజారంజకంగా గ్రామ స్వరాజ్యాన్ని, రామ పరిపాలన పరిపాలించిన మహోన్నత వ్యక్తి. అందుకనే మహాత్మా గాంధీ సైతం రామరాజ్యం రావాలి, రామ గ్రామ స్వరాజ్యం కావాలి అని నినాదంగా స్వతంత్ర పోరాటంలో భాగంగా చేశాడు. దయచేసి ఎవరి మనోభావాలను అన్నా దెబ్బతింటే పెద్ద మనసు క్షమించండి. నేను ముఖ్యంగా ఆంధ్ర భారతదేశం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలందరికీ కూడా, సోదరి సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా కృష్ణా జిల్లా గంటలపాలెం, గూడూరు మండలం గంటలపాలెం, చిట్టిపాలెం, హుసేన్పాలెం, బర్పత్పాలెం, అత్తమూరు పురగిరి క్షత్రియ పెరుకు కుల సోదరి సోదరులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. కృష్ణా జిల్లా గూడూరు మండలం గంట్లపాలెం సీతారామస్వామి ఆలయం పెరికకుల పెద్దలందరికీ కూడా, యువతికి కూడా నన్ను విశిష్ట అతిథిగా పిలిచి నా చేత శ్రీరామచంద్ర వారి కళ్యాణాన్ని మాట్లాడించినందుకు వారికి మనస వాచ కర్మన కృష్ణా జిల్లా గూడూరు మండలం గంట్లపాలెం పెరికకుల పెద్దలకి, యువతికి, సీతారామ స్వామి ఆలయ పెరికకుల పెద్దలకి, కమిటీ సభ్యులకి, అక్కడ యూతులకి, యూత్కి, అలాగే సోదరి సోదరి మనులకి, మహిళా తల్లులందరికీ మరొక్కసారి మనస వాచ కర్మన శ్రీరామచంద్రుడికి నమస్కరిస్తూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా యొక్క పెరికకుల గ్రామాలైన మరొక్కసారి గంట్లపాలెం, చిట్టిపాలెం, హుసేన్పాలెం, బర్పత్పాలెం, అత్తమూరు, మచిలీపట్నం, రుస్తుమాబాద్, పెరికవీడు, రాజా గోల్డ్ సెంటర్, రామ మందిరం, పెరిక రామాలయ కమిటీ పెద్దలందరికీ, సో మహిళా తల్లులందరికీ మరొకసారి ప్రత్యేకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మాట్లాడిన అంశం సీతారామచంద్రుల వారి కళ్యాణం మా గురించి మాత్రమే. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు.
మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. బలో స్వతంత్ర భారత్కి జై, బలో స్వతంత్ర భారత్కి జై, బలో స్వతంత్ర భారత్కి జై, బలో స్వతంత్ర భారత్కి జై. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.